kalki సినిమా విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. ఈ వారం రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది ఎంత, ఏ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి, ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఏ రోజు ఎంత వచ్చింది అన్నది చూద్దాం. kalki సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా తొంభై ఆరు కోట్ల పదహారు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజు నాటికి ఈ సినిమాకు కలెక్షన్లు కాస్త తగ్గాయి. రెండో రోజు ఈ సినిమాకు యాభై కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు ఈ సినిమాకు యాభై ఒక్క కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా, నాలుగో రోజు ఈ సినిమాకు అరవై ఏడు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఐదో రోజు సోమవారం నాడు ఈ సినిమాకు అక్షరాల ముప్పై రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, ఆరో రోజు మంగళవారం నాడు ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. నిన్న ఏడో రోజు నాడు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఆరు కోట్ల నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి kalki సినిమాకు ఏడో రోజు అక్షరాల ఇరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇవి మొదటి వారం రోజుల్లో ఏ రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. ఇక మొదటి వారం రోజుల్లో ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్ వచ్చాయి, ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది అన్న లెక్కలను కూడా చూద్దాం. kalki సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు అరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో నైజాం ఏరియాలో అక్షరాల అరవై ఏడు కోట్ల ఒక లక్ష రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో kalki సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయారు. అదనంగా ఈ సినిమాకు తెలంగాణ జిల్లాలన్నింటిలోనూ కలిపి ఇప్పటికే దాదాపుగా రెండు కోట్ల రూపాయల లాభం అయితే వచ్చేసింది కూడా. ఇక ముందు నైజాం ఏరియాలో వచ్చే కలెక్షన్లు అన్నీ కూడా డిస్ట్రిబ్యూటర్లకు లాభాలే అన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వద్దాం. రాయలసీమ జిల్లాల్లో kalki సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. సీడెడ్ జిల్లాల్లో kalki సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల పదిహేను కోట్ల యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఈ సినిమానుకున్న రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా అక్షరాల పదకొండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం రాయలసీమ జిల్లాల్లో ప్రతిరోజు యాభై నుంచి అరవై లక్షల రూపాయల లోపు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. రోజు రోజుకు రాయలసీమ జిల్లాల్లో వచ్చే కలెక్షన్లు ఇంకాస్త తగ్గుతాయే కానీ పెరిగే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. రాయలసీమలో డిస్ట్రిబ్యూటరు నష్టాల్లోకి వెళ్తాడా లేక అతి కష్టం మీద గట్టెక్కుతారా అన్నది మాత్రం సెకండ్ వీకెండ్ దాటితే కానీ ఓ క్లారిటీ రాదు. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వద్దాం. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాను ఇరవై ఒక్క కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు. ఇప్పటి వరకు అంటే మొదటి వారం రోజుల్లో kalki సినిమాకు ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో అక్షరాల పదిహేను కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా ఈ సినిమాకు ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాకు అరవై నుంచి అరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రతిరోజు ఈ సినిమాకు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ లెక్కన ఈ సినిమా ఈ ఏరియాలో లాభాల్లోకి వెళ్ళాలంటే మరో పది రోజుల సమయం పడుతుందేమో.
ఏది ఏమైనా సరే ఉత్తరాంధ్రలో మాత్రం కల్కి సినిమా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళడం మాత్రం పక్కా. అది ఎన్ని రోజుల్లో అన్నది మాత్రం వేచి చూడాల్సి ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లా విషయానికి వద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వద్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల మూడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక గుంటూరు జిల్లా విషయానికి వద్దాం. గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల ఎనిమిది కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పన్నెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే అక్షరాల మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం. నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల ఏడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరు జిల్లాలో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇవి ఏపీ ప్లస్ తెలంగాణ జిల్లాల్లో ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలు. మొత్తంగా చూసుకుంటే ఒక్క నైజాం ఏరియాలో తప్ప, అంటే తెలంగాణలో తప్ప ఏపీలోని ఇంకే ఏరియాలో కూడా కల్కి సినిమా ఇప్పటికే లాభాల్లోకి రాలేదు. తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళగా ఏపీలో డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళడానికి ఇంకా చాలా రోజులు పట్టేట్టే ఉందన్నమాట. ఈ విషయాన్ని పక్కన పెడితే ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు అక్షరాల నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు అక్షరాల నూట ముప్పై ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ముప్పై రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. అఫ్కోర్స్ ఈ మొత్తం కూడా ఏపీ నుంచే రావాల్సి ఉంటుంది. తెలంగాణలో ఆల్రెడీ ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఏపీలోనే ఇంకా బ్యాలెన్స్ పెండింగ్లో ఉందన్నమాట. ఇక మిగిలిన ఏరియాల్లో కలెక్షన్ల గురించి కూడా ఓ లుక్కేద్దాం. కల్కి సినిమాకు కర్ణాటకలో ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇప్పటి వరకు ఈ సినిమాకు కర్ణాటక రాష్ట్రంలో అక్షరాల ఇరవై రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కర్ణాటకలో ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే ఇంకా రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే తమిళనాడులో మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల పదమూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తమిళనాడులో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక కేరళలో ఈ సినిమాకు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటికే ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇప్పటికే కేరళలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ ప్రాంతాలన్నింటిలో కలిపి ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లోనే అక్షరాల డెబ్బై తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ సినిమా హిందీలో లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు రాబట్టాల్సి ఉంటుంది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల డెబ్బై కోట్ల రూపాయలు. కానీ ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లోనే ఓవర్సీస్లో వచ్చిన కలెక్షన్లు అక్షరాల ఎనభై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు. అంటే పెట్టిన పెట్టుబడిని ఈ సినిమా ఎప్పుడో దాటేసింది. అదనంగా ఈ సినిమాకు ఓవర్సీస్లో అయితే ఏకంగా పదిహేను కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఓవర్సీస్లోనే ఈ సినిమాకు నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల రేంజ్లో కలెక్షన్లు వస్తాయని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నారు. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు మూడే మూడు ప్రాంతాల్లో కల్కి సినిమా లాభాల్లోకి వెళ్ళింది. నైజాం ఏరియాలో ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళారు. అలాగే కేరళలోనూ ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. అలాగే ఓవర్సీస్లో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఈ మూడు ప్రాంతాల్లోనూ లాభాలను పరిశీలిస్తే ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటరే కల్కి సినిమా వల్ల అత్యధికంగా లాభాలను ఆర్జించారని మాత్రం పక్కాగా చెప్పవచ్చు. ఇది ఏరియాల వారీగా కల్కి సినిమా లెక్కలు. ఇక ఓవరాల్గా చూసుకుంటే మాత్రం కల్కి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వస్తే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. అలాగే ఈ సినిమా కూడా కమర్షియల్గా హిట్ అవుతుంది. అయితే ఇప్పటివరకు మొదటి వారం రోజుల్లోనే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల మూడు వందల నలభై మూడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే ఏడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. అంటే పెట్టిన పెట్టుబడిలో దాదాపుగా తొంభై రెండు శాతం మొత్తాన్ని ఇప్పటికే ఈ సినిమా రాబట్టేసింది. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఇరవై ఎనిమిది కోట్ల ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఈ రోజు వచ్చే కలెక్షన్లతో అంటే ఎనిమిదో రోజు ఈ సినిమాకు వచ్చే కలెక్షన్లతో దాదాపుగా కల్కి సినిమా లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది కూడా. అదే జరిగితే కేవలం ఎనిమిది రోజుల్లోనే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళినట్టు అవుతుంది. ఇక రాబోయేది అంతా కూడా ఈ సినిమాకు రిటర్న్స్ అనే చెప్పుకోవచ్చు. ఈ సినిమాకు ఫైనల్గా పన్నెండు వందల కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు వస్తాయని ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాను కూడా ఈ సినిమా బ్రేక్ చేస్తుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. చూడాలి మరి కల్కి సినిమా ఎన్ని రికార్డులను దాటుతుంది, ఎన్ని కోట్ల మేరకు ఈ సినిమా కలెక్షన్ను సాధిస్తుంది అన్నది. ఇదండి కల్కి సినిమాకు మొదటి వారం రోజుల్లో వచ్చిన కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.